ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడే ఉండును గాక. దేవుడు తన యొక్క అత్యధికమైనటువంటి ఆశీర్వాదములతో మిమ్మల్ని అందరినీ కూడా నింపునుగాక. ప్రియులారా, మనమందరం కూడా కడవరి దినాల్లో మనం ఉన్నాము. మరి కష్టకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. మన యొక్క యాటిట్యూడ్స్ అంటే మన యొక్క అలవాట్లను, మన యొక్క ఆచార వ్యవహారాలని కూడా మనము మార్చుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ఎందుకనంటే మానవుని యొక్క హృదయము బాల్యము నుండి చెడ్డది అంటూ దైవ గ్రంథము చాలా చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మరి ఈ రోజున మనము ఒక పోరాటంలో మానవులందరూ కూడా ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఈ యొక్క పోరాటము ఏమిటి అని మనం గమనించినప్పుడు మనం అందరూ అనుకుంటూ ఉంటాం, మనం మనుషులతో పోరాడుతున్నాము అని మనం తలస్తూ ఉంటామండి. కానీ మరి మనుషులందరూ కూడా మంచివాళ్లే. మనం కూడా అంటూ ఉంటాం, మనిషి చాలా మంచోడండి, వెరీ నైస్, మనకి ఎంత చక్కగా అర్థమైంది, ఆ మనిషి చాలా మంచివాడు అనే సంగతి అర్థమైంది. మానవులందరినీ కూడా మరి దేవుడు యథార్థవంతులుగా సృష్టించినాడు అంటూ దైవ గ్రంథము తెలియజేస్తుంది. కనుకనే మనలో ఏదో ఒక కోశాన మంచి అనేది కనిపిస్తుంటుంది. ఎంతో కొంత మంచిని మనం చూడగలుగుతుంటాం. కానీ మానవుడు మంచివాడే, కానీ మానవుని లోపల ఉన్నటువంటి ఆ యొక్క పాపము అనేది ఉందే, అంటే నేను ఒక సన్మార్గంలో, ఒక మంచి మార్గంలో నడవకుండా నిన్ను అభ్యంతరపరిచే సంగతి ఉన్నది చూసారా, అది చాలా విపరీతమైనటువంటిదండి. వాటన్నిటిని మనము గ్రహించుకుంటే మనకు కూడా విషయాలన్నీ అర్థమైపోతుంటాయి. మనలో అసలు ఏదైనా మంచి అనేది ఉన్నదా అంటే లేదని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మానవుల్లో మంచి అనేది ఏది లేదు. అంటే మనకు తెలిసి తెలిసిందే మనం మంచి అనుకుంటున్నటువంటి వారు ఉన్నాం. అయితే రెండు స్వభావాలను మనం చూస్తుంటాం. ఆల్రెడీ మన జీవితంలో రెండు రకాలైనటువంటి స్వభావాలను మనం చూస్తుంటాం. బాహ్యానికి ఒక స్వభావం కనిపిస్తుంటుంది, అంతరంగంగా మరొక స్వభావాన్ని మనం చూస్తుంటాం.
అందుకే చాలా పర్యాయాలు మనం ఒక మంచి పేరు పెట్టుకుంటాం. ఏం పేరు అంటే విశ్వరూపం అంటాం. నా యొక్క విశ్వరూపాన్ని చూపిస్తాను అని అంటూ ఉంటారు ఆ ప్రియులైనటువంటి వారు. అంటే ఇప్పుడు కనిపించేది అసలైన రూపం కాదంటే కాదు, పైకి చాలా బుద్ధిమంతుడు అన్నట్టుగా మనం అందరూ ఉంటాం. కానీ లోపల వేరొక స్థితి ఉంటుంది, వేరొక రూపం ఉంటుంది. అందుకే మాజీ ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు ఓ పుస్తకం రాస్తున్నాడు. ఆ పుస్తకం పేరు ఏంటంటే ఇన్నర్ మ్యాన్, అంటే లోపల మనిషి. మనము బాహ్య పరిస్థితులు చూస్తుంటాం, పైన ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తుంటాం. కానీ what about the inner man, లోపలి మనిషి సంగతి ఏంటి అనేది మనం గమనించాలి. సహోదరుడ వందనాలు ఉదయ్ కుమార్ గారు, మీకు వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఫ్రీ డౌన్ అన్నట్టుగా ఉంది, ఆమెన్ అంటున్నారు. మీకు కూడా వందనాలు తెలియజేస్తున్నటువంటి వారు ఉన్నాం. కానీ ఇన్నర్ మ్యాన్ సంగతి ఏంటి? What about the inner man? అంతరంగ పురుషుడు, బాహ్య పురుషుడు. బాహ్య పురుషుడు చాలా దిట్టంగా కనిపిస్తూ ఉంటారు. Dear friends, we are all are the facing with the financial problems. Don't worry. మనందరం కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్నే మనము డీల్ చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు ఎక్కువ శాతం. కానీ మరి ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావటానికి ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అంతేకాదు, మరి ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లంలో మనము చిక్కుకోవటానికి కారణాలు ఏంటనేది ఒకసారి మనము ఎనలైజ్ చేయవలసినటువంటి అవసరత ఉన్నటువంటిది ఉంది. అంతేగాని మనం ఏదో ప్రాబ్లంలో ఉన్నామని ఆ చింత చేయటం కాదు, కానీ ఈ స్థితి రావటానికి కారణం ఏంటి? భక్తుడు అంటాడు, ఆ శ్రమ కలగక మునుపు నేను దారి తొలగి తిని అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. మనం ఎక్కడైనా దారి తొలగినట్లయితే మన దేవుని దగ్గర ఒప్పుకుంటే, ప్రభువా నేను దారి తొలగినాను నాయన, కనుక నేను ఈ యొక్క నష్టాల్లోనికి వచ్చినాను, నన్ను క్షమించు అని మనం ఎప్పుడైతే మన పాపాలను ఒప్పుకుంటామో, మనం ఏమైతే పోగొట్టుకున్నామో, ఎలాంటి నష్టాల్లో అయితే మనం ఉన్నామో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేయ చేయగలిగినటువంటి దేవాది దేవుడు. కనుక మనుషుడు ఈ లోకంలో బ్రతుకున్నంత కాలం కూడా మరి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. కనుక ఇక్కడ దామోదర్ గారు మరొక విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నటువంటి వారికి ఉన్నారు. ఇంతకుముందు కూడా చెప్పినారు, please please pray for my marriage, my job and my family salvation. Amen. Thanking you brother, very nice.
ఆ దామోదర్ గారు, నేను మరొకసారి మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, don't worry. ఆ దేవుడు ఖచ్చితంగా ఆ మన యొక్క జీవితాల్ని ఆ మార్చగలిగినటువంటి వాడు. ఆయనకి మరి అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రియులారా. కనుకనే ఆయన సమస్తాన్ని కూడా బాగుగా చేయగలిగినటువంటి దేవుడు. కనుక మనము దేవుని వైపు సంపూర్ణంగా ఆధారపడటము నేర్చుకోవాల్సినటువంటి అవసరత మనకి ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. కనుకనే మనం ఎవరం కూడా భయపడవలసినటువంటి అవసరము లేదు, బాధపడవలసినటువంటి అవసరం కూడా లేదు. దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్లో ఒక అద్భుతమైనటువంటి కార్యం చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఖచ్చితంగా దేవుడు రక్షణను మనకు ఇవ్వగలిగినటువంటి వాడండి, మనల్ని నడిపించగలిగినటువంటి వాడు. మరి కొంచెం కాలము శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మను సంపూర్ణులుగా చేస్తాడంటూ ఆ దైవ గ్రంథము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. దేవుడు మనల్ని సంపూర్ణులుగా చేయగలిగినటువంటి వాడు, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కానీ మనమే ఎందుకో చాలా పర్యాయాలు ఈ విషయాలన్నింటిలో కూడా మనము నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతూ ఉంటాం, రకరకాలైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ రోమపత్రిక ఏడో అధ్యాయంలో, సహోదరులారా, మనుషుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వం చేయుచున్నదని మీరు ఎరుగురా అంటున్నాడు. అంటే మనుషుడు బతికున్నంత కాలం మాత్రమే ఏం చేస్తుందంటే ధర్మశాస్త్రము ఆ మనిషిని మీద ఏం చేస్తుంది, ఆ అధికారం చేస్తుందంటండి. నిజం గమనించినట్లయితే బతికున్నంత వరకు, బతికున్నంత కాలమే. ఏంటి అధికారం అంటే, నువ్వు అలా చేయాలి, ఇలాగ ఉండాలి, మనము ఇలాగ ఉండకూడదు, అలాగ ఉండకూడదు, పడికట్టు, కట్టుబాట్లు, ఇవన్నీ కూడా చాలా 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 మనం చూస్తూ ఉంటాం. కానీ దైవ గ్రంథము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, మనం బ్రతుకున్నంత వరకే ఇవన్నీ కూడా. మరి అయితే గమనించినట్లయితే ఒక ఉదాహరణ చెప్తున్నాడు. భర్త గల స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బొద్దురాలు, కానీ భర్త చనిపోయిన యెడల భర్త విషయమైనటువంటి ధర్మశాస్త్రం నుండి ఆమె విడుదల పొందింది. అంటే ఈ యొక్క నిబంధనలు, ఈ యొక్క కట్టుబాట్లు ఇవన్నీ కూడా మనము బ్రతికున్నంత వరకే కానీ మనము చనిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఏమి ఉండవండి. మనం బ్రతుకున్నంతకాలం వీటన్నిటిని కూడా ఇలాగ ఇంప్లిమెంట్ చేస్తూనే ఉంటారు. కనుక ఈ రోజున మనం గమనించినట్లయితే ధర్మశాస్త్రం అనేది లేనప్పుడు, కొట్టివేయబడినప్పుడు మనం ధర్మశాస్త్రానికి బద్దులుగా ఉండవలసినటువంటి అవసరత లేదు.
చివరిగా గమనించినట్లయితే నాలుగవ వచనాన్ని చూస్తుంటాం. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు, ఎవరి కొరకు అంటండి? దేవుని కొరకు మనము ఫలమును ఫలించినట్లు మృతుల్లో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరం ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులైతిరి. కానీ మనం ఫలం ఫలించాలి. క్రీస్తు ద్వారా ఫలం ఫలించాలంటే మనము ధర్మశాస్త్రం విషయమై చనిపోవాల్సినటువంటి వారు ఉన్నాం. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాల్లోంచి మనము బయటికి రావాల్సినటువంటి వారు ఉన్నాము. ఏలైనగా శరీర సంబంధులమై ఉండినప్పుడు, శరీర సంబంధులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ ఫలాన్ని ఫలిస్తారంటే మరణార్థమైనటువంటి ఫలాన్ని ఫలిస్తారు ప్రియులరా. మరణార్థమైనటువంటి ఫలము ధర్మశాస్త్రము వలనైనా పాపేచ్ఛలు మన అవయవంలో కార్యసాధకములై ఉండెను. అంటే పాపేచ్ఛలు అంటే మరి పాపపు కోరికలు ఇవన్నీ కూడా మన లోపల ఇంప్లిమెంట్ అవుతున్నాయని రాయబడింది. అంతేకాదు, ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితమో దాని విషయమై చనిపోయిన వారమై, అంటే పాపం విషయంలో మనము నిర్బంధింపబడినటువంటి వారమై పాపముతో మనం ఉన్నప్పుడు మరి దాని విషయమై ఏమైపోతున్నాం అంటే ఇప్పుడు చనిపోతాం. అంటే చనిపోయినటువంటి వాడు పాప విముక్తుడని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. కనుక మనం చనిపోతే మన పాపముల విషయమై అపరాధముల విషయమై చచ్చినటువంటి వారమై ఉంటే మనం తిరిగి లేపబడటానికి అవకాశం ఏర్పడుతుంది. ధర్మశాస్త్రం నుండి విడుదల పొందుతాం గనుక మనం అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక, అంటే ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందడం అంటే ఇలాగుండకూడదు, అలాగుండకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు అనే అక్షరానుసారం, అంటే లేకపోతే మన పాపాలు పోవాలంటే ఫలాన్ని చేయాలి, కర్మ చేయాలి, కర్మ సిద్ధాంతం, ఇవన్నిటి నుండి కూడా ఇదంతా ప్రాచీన స్వభావము కనుక ఇలాంటి స్వభావం కాకుండా ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేస్తున్నామంటున్నాం. కనుక మనము ఆత్మానుసారమైన నవీన స్థితి మనం కలిగినటువంటి వారు ఉండాలి, కొత్త స్థితి కలిగి ఉండాలి. మనం ఎవరమైనప్పుడు కూడా నూతన స్థితిలోనికి రావాల్సినటువంటి వారు ఉన్నాం. మరి ఈ యొక్క నవీన స్థితి.